This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని నాగోల్లో ఉన్నాము. ఈరోజు మనము ఫార్చ్యూన్ గ్లోబల్ ఎలివేటర్స్ అధినేత గోసుకొండ శ్రీశైలం గారిని కలవబోతున్నాము. తెలంగాణ రాష్ట్రంలోని నల్గొండ జిల్లాలోని ఒక మారుమూల వ్యవసాయ కుటుంబంలో పుట్టి కష్టపడి చదువుకొని అమ్మ నుంచి, నాన్న నుంచి, గురువుల నుంచి స్ఫూర్తి తీసుకొని తాను కట్టిక పేదరికాన్ని అనుభవిస్తూ చదువుకునే సమయంలో ఇంటింటికి తిరిగి బన్ను అమ్మిన శ్రీశైలం ఈరోజు ఒక కంపెనీకి అధిపతి అయ్యి చాలామందికి ఉపాధి ఇస్తూ సంపద సృష్టిస్తూ సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఫార్చ్యూన్ గ్లోబల్ ఎలివేటర్స్ అనే ఒక కంపెనీ ఏర్పాటు చేసి నాణ్యమైన లిఫ్ట్స్ని ప్రజలందరికీ అందజేస్తూ ఫార్చ్యూన్ గ్లోబల్ ఎలివేటర్స్ అధినేతగా శ్రీశైలం గారు సాధిస్తున్న విజయాలు ఏంటి, వాటి గొప్పతనం ఏంటి అనేది ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
నా పేరు శ్రీశైలం సార్. మా కంపెనీ పేరు ఫార్చ్యూన్ గ్లోబల్ ఎలివేటర్స్. ఇది నేను 2020లో స్టార్ట్ చేశాను సార్. ఇప్పటి వరకు మేము దాదాపుగా 400+ లిఫ్ట్స్ ఇన్స్టాలేషన్ చేశాము. సో ఇందులో ఏంటంటే సార్, హైదరాబాద్లో ఎక్కువ చేశాము. దాంతోపాటు కరీంనగర్, వైజాగ్, విజయవాడ, ఖమ్మం, నల్గొండ డిస్టిక్లో కొన్ని ప్లేసెస్లో చేశాము. సో మా కంపెనీ పెట్టి ఆల్మోస్ట్ 3 years అవుతుంది సార్. బేసికల్గా ఎట్లా అంటే సార్, నా లైఫ్లో వచ్చేసి ఏంటంటే ఎక్స్పీరియన్స్ అనేది ఆల్మోస్ట్ 15 years plus experience ఈ ఫీల్డ్లో, నేను లిఫ్ట్ ఫీల్డ్లో సంబంధించి. సో బేసికల్గా మా కాన్సెప్ట్ ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా నేను ప్రాఫిట్తో మోటోతోటి కాకుండా ప్రతి ఒక్కరికి 100% కూడిన అంటే నాణ్యత అనేది, సేఫ్టీ అనేది ఏదైతే ఉందో 100% సేఫ్టీ ఉండాలనే కాన్సెప్ట్ తోటి వర్క్ చేసినాము. సో 4 lakhs ఇచ్చిన వాళ్ళకి అదే క్వాలిటీ లిఫ్ట్ ఇచ్చినాము, 5 lakhs ఇచ్చిన వాళ్ళకి అదే క్వాలిటీ ఇచ్చినాము. అంటే మేము సేఫ్టీలో కానీ క్వాలిటీలో కూడా ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వలేదు. నేను నల్గొండ జిల్లాలోని మునుగోడు మండలం పలివెల విలేజ్లో పుట్టాను సార్. మా తండ్రి గారి పేరు శంకరయ్య, మా అమ్మగారి పేరు సుశీల సార్. మా నాన్నగారు అంటే మా చిన్నతనంలోనే మాకు దూరం అయ్యారు. సో అమ్మ వ్యవసాయ కూలీగా ఉండేది సార్. మా అమ్మగారిని నేను ఒక మహాశక్తిగా నేను భావిస్తాను సార్. ఎందుకు అంటే ఒక తండ్రి లేకున్నప్పటికీ కూడా ఆమె నా బిడ్డలని ఒక మంచి ప్రయోజకులు చేయాలన్న కాన్సెప్ట్ తోటి ఎంతో హార్డ్ వర్క్ చేసి, ఈవెన్ ఒక రోజులో 10 రూపాయలు 12 రూపాయలు సంపాదించి కూలి పని చేసినప్పటికీ కూడా మా చెల్లిగారిని MSc BEd చేయించింది. She a government servant now. So నన్ను MBA వరకు చదివించింది. సో తనతో పాటు మేము కూడా ప్రతి విషయంలో తోడుగా నిలిచేవాళ్ళం. అంటే ఏ టైం దొరికినా కానీ పని చేసుకునే వాళ్ళం. అంటే ఒకరోజు ఫర్ ఎగ్జాంపుల్ మార్నింగ్ ఒక గంట టైం దొరికితే పని చేసుకునే వాళ్ళం.
ఈవినింగ్ టైం దొరికితే పని చేసుకునేవాడిని. ఫర్ ఎగ్జాంపుల్ మార్నింగ్ టైంలో నేను స్కూల్ టైంలో ఏం చేస్తానంటే బ్రెడ్ అమ్మేవాడిని. సో ఈవినింగ్ టైంలో టెంట్ వేయడానికి వెళ్ళేవాడిని. ఇట్లా మా కుటుంబానికి ఆర్థికంగా సపోర్ట్ ఉంటూ, మా తల్లిగారిని కష్టాల్లో తోడుగా ఉంటూ మేము ఈ వరకు చదువుకోగలిగినాం. నేను స్కూలింగ్ వచ్చేసి గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను సార్. ఇంటర్మీడియట్ వచ్చేసి మా మండల్లో ఒకటే కాలేజ్ ఉంది, జూనియర్ కాలేజ్. సో ఆ కాలేజ్లో మేము ఇంటర్మీడియట్ చేశాను. ఆ తర్వాత నల్గొండలో శ్రీ విద్యాభారతి డిగ్రీ కాలేజ్లో డిగ్రీ చదువుకున్నాను సార్ నేను. సో పూర్తిగా ఫ్రీ ఎడ్యుకేషన్ స్కాలర్షిప్ తోటి చదువుకున్నాను. ఆఫ్టర్ that నాకు శ్రీ హిందూ కాలేజ్లో సీట్ వచ్చింది యాక్చువల్లీ. బట్ ఆర్థిక పరిస్థితి బాగాలేని సిచ్యువేషన్ కారణంగా విజన్ అనే పీజీ కాలేజ్లో జాయిన్ అయ్యి అక్కడ ఎంబీఏ కంప్లీట్ చేశాను సార్. అఫిలియేటెడ్ విత్ ఉస్మానియా యూనివర్సిటీ. ఈ పనులు చేస్తూ ఎవ్రీ సమ్మర్ హాలిడేస్కు హైదరాబాద్ వచ్చేవాడిని పని ఎత్తుకుంటూ. ఎందుకంటే ఊర్లో రెగ్యులర్గా పని దొరకదు కాబట్టి హైదరాబాద్లో వేతనాలు కొంచెం ఎక్కువగా ఉంటాయి అన్న ఉద్దేశంతో హైదరాబాద్కి వచ్చేవాడిని. ఆ టైంలో ఒక బ్రదర్ లిఫ్ట్ ఫీల్డ్లో పరిచయం అయ్యారు. సో అతని దగ్గర నేను అసిస్టెంట్గా వర్క్ స్టార్ట్ చేశాను. సో ఆ టైంలో నా జీతం వచ్చేసి నెలకి 1200. నాగరాజ్ గారు అని వాళ్ళు అప్పుడు కోని కంపెనీలో వర్క్ చేసేవాళ్ళు. సో అతనితో పాటు వర్క్ చేసేవాడిని. సో అతను నాకు ఆది గురువు అన్నట్టు యాక్చువల్గా ఈ లిఫ్ట్కి సంబంధించి, అంటే నేను ఈ ఫీల్డ్కి రావడానికి కారణం అతనే. సో నేను అట్లా సమ్మర్ హాలిడేస్ ఎవ్రీ టైం చేస్తూ చేస్తూ ఆ తర్వాత అతను ఒక కంపెనీ స్టార్ట్ చేశాడు. ఆ కంపెనీలో వర్క్ చేశాను నేను. ఆ తర్వాత 5 ఇయర్స్లో ఆ కంపెనీని ఎంతో డెవలప్ చేసిన తర్వాత మళ్ళీ మన కంపెనీ స్టార్ట్ చేశాను. ఎందుకంటే కొన్ని కమిట్మెంట్స్, సో జీవితంలో ప్రతి ఒక్కరు కూడా ఒక స్థాయికి రావాలి, ఒక ఎంటర్ప్రైనర్గా క్రియేట్ అవ్వాలనే కాన్సెప్ట్ తోటి నేను ఈ కంపెనీ స్టార్ట్ చేశాను. Fortune Global Elevators sir, global ideology sir. యాక్చువల్గా ప్రతి ఒక్కరు ఏంటంటే ఒక కంపెనీ నేమ్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు వాళ్ళ ఇంటి పేరో లేకపోతే వాళ్ళ ఫ్యామిలీకి కుటుంబంలో ఎవరో ఒక పేరు పెట్టడం కానీ అలాంటివి చేస్తూ ఉంటారు. సో నా విజనరీ ఎట్లా అంటే గ్లోబల్ వైజ్గా ఉండాలనే కాన్సెప్ట్, పేరు అనేది అందరికీ తెలిసినది అయి ఉండాలనే కాన్సెప్ట్ తోటి ఈ ఫార్చ్యూన్ గ్లోబల్ అనేది పెట్టడం జరిగింది సార్. సో దానివల్ల నాకు ప్రతిరోజు నా కంపెనీని గ్లోబల్ వైజ్గా తీసుకెళ్ళాలి అనే కాన్సెప్ట్. అఫ్ కోర్స్ నేను ఈరోజు ఒకటో మెట్టు దగ్గర ఉన్నప్పటికీ కూడా సో నేను ఆ స్థాయికి చేరాలనే తాపత్రయం ప్రతిరోజు నన్ను గుర్తు చేయడం కోసం ఈ కంపెనీ. సో నేను ఈ కంపెనీ స్టార్ట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే డాక్టర్ హరీష్ ఇబ్రహీం గారు అని చెప్పేసి తను ఉస్మానియా హాస్పిటల్స్లో సూపరింటెండెంట్గా రిటైర్డ్ అయ్యారు సార్. సో నిజంగా అతను నాకు దైవ సమానులు. అతను నేను ఆ టైంలో కరోనా టైంలో ఖాళీగా ఉన్న టైంలో నన్ను పిలిచి తన ఇంటికి లిఫ్ట్ పెట్టించి 5 లక్షల రూపాయలు అడ్వాన్స్గా ఇచ్చాడు. ఆ రోజు అతను ఇచ్చిన డబ్బులతోటే నేను ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేసి కెరియర్ స్టార్ట్ చేశాను. So that is my investment, first investment. ఎందుకంటే ఆ రోజుల్లో నా జేబులు ఖాళీ. సో బట్ ఆ మహానుభావుడు ఇచ్చిన ఆ దీవెనలతోటి ఈరోజు నేను ఈ స్థాయికి రాయగలిగాను. సో ఈ రోజు మా కంపెనీ వచ్చేసి 15 నుంచి 20 మంది స్టాఫ్ పనిచేస్తూ ఉన్నారు. So we are earning almost very good amount. But ఏంటంటే నా ఇంటెన్షన్ ఎప్పుడు కూడా ప్రాఫిట్ని సాధించాలి, లేకపోతే నేను ఒక్కనే ఒక అధిపతిగా ఎదగాలనే ఉద్దేశం ఎప్పుడు కూడా నాకు లేదు. సో నేను ఒక రతన్ టాటా లాగా ఆలోచిస్తాను. ఒక రతన్ టాటా అయితే ఎట్లయితే ఒక కంపెనీని ఎప్పటికీ ఉండిపోయే చిరస్థాయిగా నించోబెట్టాడో, సో నా కంపెనీ కూడా ఎప్పటికీ ఒక చిరస్థాయిలో ఉండిపోవాలన్న ఉద్దేశంతో నా ఎంప్లాయీస్కి ఎప్పుడు కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా వాళ్ళకి కన్వీనియంట్గా బ్రతకడానికి. సో ఫర్ ఎగ్జాంపుల్ 10,000లో కూడా పనిచేసే వాళ్ళు ఉన్నారు మార్కెట్లో. బట్ 10,000 శాలరీస్ తోటి హైదరాబాద్లో బతకడం కష్టం. బట్ మా పిల్లలకి మేము మినిమం 20,000 శాలరీస్ నుంచి చూసి వాళ్ళకి కూడా నా పిల్లలుగా భావించి నేను ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తూ ఉంటాను. So that is the reason మా కంపెనీ ప్రాఫిట్ కోసం పనిచేయట్లా, అంటే ఒక డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో పనిచేయట్లా, ఉపాధి కల్పనే లక్ష్యంగా. దానితో పాటు మా కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 100%కి 100% నాణ్యత, సేఫ్టీ ప్రమాణాలతో కూడిన బెస్ట్ క్వాలిటీ లిఫ్ట్ ఇవ్వాలనేది మా ఉద్దేశం. సో నేను జనరల్గా చిన్నప్పుడు అంటే ప్రతి ఒక్కరు స్కూల్ లైఫ్లో ఉంటే సో నేను అడ్వకేట్ అవుతా, పోలీస్ అవుతా ఇలా అని అంటూ ఉంటారు కదా. సో నేను నా లైఫ్లో కూడా నేను పోలీస్ అవుదాం అనుకున్నాను యాక్చువల్లీ. సో పోలీస్ అవి ఈ దేశానికి సేవ చేద్దాం అనుకున్నాను, అవకాశం దొరకలేదు నాకు. ఎండ్ ఆఫ్ the day సేవా కార్యక్రమాలు అయితే కొనసాగిస్తూ ఉన్నాము. ఏదైతే మనకున్న దాంట్లో సేవా కార్యక్రమాలు డెఫినెట్గా ఇది నిజంగా నేను ఆ మహాశివుని ఆశీర్వాదం అనుకుంటాను. ఎందుకు అంటే నేను వచ్చిన నా జీవితంలో నా ప్రమేయం లేకుండా జరిగిన ఎన్నో విషయాలు ఉన్నాయి. అంటే నేను ఒక టైంలో ఒక సైకిల్ కొనుక్కోవడానికి కూడా ఎంతో ఆలోచించాల్సిన పరిస్థితిలో ఉన్న నేను ఈరోజు ఒక కంపెనీ ఎండి స్థాయికి వచ్చాను అంటే దీంట్లో ఆ మహాదేవుడు లాంటి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హరీష్ ఇబ్రాహిం గారు ఉన్నారు. సో ఆ రోజు ఆ సార్ నాకు అవకాశం కల్పించకపోతే నేను ఈరోజు ఇలాంటి స్థాయిలో ఉండేవాడిని కాదేమో. సో బట్ ఈరోజు నాకు వచ్చిన దాన్ని నేను నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. సో ఇది సమాజం కోసం ఉపయోగపడాలి. ప్రతి ఒక్క యువతి యువకులు కూడా ఎంటర్ప్రైనర్గా క్రియేట్ అవ్వాలి. ఈ దేశానికి ఒక మహోన్నతికి, ఈ రాష్ట్ర మహోన్నతికి వాళ్ళు గొప్ప కాంట్రిబ్యూషన్ చేయాలనేది నేను భావిస్తూ ఉన్నాను. నా భార్య పేరు సరిత సార్. నేను ఎప్పుడు కూడా ఒక విషయం ఆలోచించేది, మ్యారేజ్ విషయంలో కూడా ఒక పేద కుటుంబానికి సంబంధించిన అమ్మాయిని పెళ్లి చేసుకొని మంచి జీవితం ఇవ్వాలన్న ఆ ఉద్దేశంతో నేను ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం జరిగింది. డెఫినెట్గా సార్ నా విజయాలు పూర్తిగా నా తల్లిగారికి నేను అంకితం చేస్తాను.